ఏఎం న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న దుగ్గిరాలలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, పలు సంస్థల ప్రతినిధులు, ప్రజలు, అధికారులు, సిబ్బంది దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యల్ని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా, ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ, ఎన్నికల వేళ ఇచ్చిన హామీల్లో భాగంగా బాబు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని, ప్రజలకు మరింత మెరుగైన సంక్షేమ పాలనను అందిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజలకు అన్ని విధాలా అండగా ఉండటానికి కృషి చేస్తుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు బొప్పన సుధా, మాగంటి మిల్లుబాబు, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాదమ్మా, ఎన్ని ఎకరాలు ఇది? నీకు ఎట్లా వచ్చింది అక్కడ? నీ వయసు ఎంత వచ్చిందిరా?
50 దాటినా, 50 దాటిన రాతా.
ఆధార్ కార్డు ఏది? ఎవరు అది? దూరం దూరం తల్లి. చేస్తాను.
Sir, okay sir, okay sir.
తెచ్చాను.
Sir, okay sir.
Time చూడు, మీటింగ్ ఏమైంది?
ఏం చెప్తున్నారు విని నాతో మాట్లాడు. మీరు కూడా రండి కుర్చీలో. అక్కడ అయిపోయింది కదా, మీరు అక్కడ ఉంచండి. ఓకే. దేంట్లో ఇచ్చారు? ఇతను ఎందుకు తీసేసి వచ్చింది? కారణం లేకుండా ఎందుకు చెప్తా ఉంటారు? ఇది చాలా చాలా సంతోషం రా.